ఏమన్నా పిలిచావా?
రా రా రా, కూర్చో కూర్చో. ముందు మీ మరిదికి కాఫీ.
Thanks. ఏమిటి విషయం?
ఏం లేదురా, రేపటి నుంచి బామ్మకి మళ్ళీ అన్ని కష్టాలే.
అదేమిటి, వదిన మళ్ళీ ఏదన్నా నవల రాయడానికి ప్రయత్నిస్తుందా?
అది కాదు, వంట పని ఇంటి పని మీ వదిన ఒక్కతే చేసుకోలేక కష్టపడుతుంటే బామ్మ కూడా రంగంలోకి దిగుతానంటోంది.
అవునయ్యా, ఇంతమందికి వండి వాడ్చటం నా వల్ల కాదు.
అలా అని ఈ వయసులో బామ్మని కష్టపెట్టడం ఏం బాగుంటుంది? నీకు తోడుగా నేను ఉంటా వదిన, నాకు వంట తెలుసు.
నువ్వెందుకు, నాకు తోడుగా ఇంకో ఆడమనిషి ఉంటే బాగుంటుంది. ఏమంటారండి?
Correct correct.
అయితే ఇప్పుడే తీసుకొస్తాను.
ఎవరిని?
వంట మనిషిని.
వంట మనిషా? వంట మనిషి ఇంటి మనిషి ఎలా అవుతుందయ్యా?
కరెక్టే. పోనీ ఓ పని చేద్దాం, హోటల్ నుంచి క్యారేజ్ తెప్పించుకుని సరే.
రే, ఎంతసేపు లూప్ లైన్లో ఉంటావే, మెయిన్ లైన్లోకి రావే. ఆడవాళ్ళతో కలిసి నువ్వు వంటలు చేయటం, లేకపోతే హోటల్ నుంచి క్యారియర్ తెప్పించుకోవటం, ఇదేం కర్మ? శుభ్రంగా పెళ్లి చేసుకోవచ్చు కదా.
పెళ్ళా? నేను చేసుకోను.
నువ్వు చేసుకోవు, నీకు పెళ్ళొద్దు. ఏదో తోడికోడలు వస్తే నాకు కాస్త తోడుగా ఉంటుంది కదా అనుకున్నాను. ఈ చాకరీ చేయటం ఇక నా వల్ల కాదు బాబు. ఏమండి, మనం ఇప్పుడే వెళ్ళిపోతారండి.
ఆ చలో చలో,
ఒరేయ్, మీరు మీరు ఏమన్నా అవ్వండి, నేను మాత్రం కిట్టును వదిలిపెట్టి ఉండలేను.
బాగా ఆలోచించుకో సుందరం. మేమింట్లోంచి వెళ్ళిపోగానే బామ్మ కిట్టు కోసమని బెంగ పెట్టుకుంటుంది. బెంగ ముదిరి ముదిరి మంచం ఎక్కుతుంది.
ఒరేయ్ సుందు, కిట్టును చూడకుండా నేను ఉండలేనురా. నువ్వు వెళ్ళి వాడిని తీసుకురా.
వదిన, బామ్మ చావు బతుకులో ఉంది, కిట్టు కోసం కలవరిస్తుంది. ఒకసారి కిట్టును పంపించు వదినా.
ఆనాడు నా మాట విన్నావు కనుక ఈనాడు నీ మాట వినటానికి వెళ్ళి వెళ్ళు.
కిట్టు!
బామ్మ, బామ్మ, doctor.
Sorry Sundaram, she kicked the bucket.
Bucket అనేసావా? బామ్మ
ఒరేయ్, ఇక్కడే ఉన్నాను రా.
ఉంటావే, ఎందుకుంటావు? నా పక్కనే ఉంటావు.
రేయ్, ఏం ఆలోచించావు తొందరగా చెప్పు.
నేను పెళ్లి చేసుకోవడమే మీ అందరికి కావాల్సింది.
అవునరా నాయన, నువ్వు పెళ్లికి ఊ అంటే చాలు, మిగతా వ్యవహారాలన్నీ మేము చూసుకుంటాం.
సరే, మీ ఇష్టం వచ్చినట్టు కానివ్వండి.
కనబడటం లేదు నాన్న, నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను. నీవెక్కడున్నా వెంటనే తిరిగి రావాల్సింది. రాజీ. ఇదా విషయం?
ఇదే విషయం అండి.
మరి ఆ సంగతి ముందే చెప్పొచ్చు కదండి.
<laughs> నో ప్రాబ్లం, ముందే చెప్తే ఈ ప్రకటన రాదు కదండి.
ఓహో, P C one nought three five ఆ లాకప్ లో ఉన్న పెద్ద మనిషిని ఇలా తీసుకురా.
sir. Yes sir. <laughs> రండి సార్. అలాగే.
సారీ వీరభద్రయ్య గారు, కళ్యాణ్ రావు గారు విషయం అంతా చెప్పారు. మీ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది, కంగ్రాచులేషన్స్.
ఏమే రాజీ, పెళ్లి చేసుకోనని పెద్ద కబుర్లు చెప్పా.
పాపం రాజీ పడిపోయిందేమోనే.
అంత రాజీ పడేది మనకెందుకు చెప్పాలట?
సన్యాసుల సంఘం మాకును, సంసారం నీకునా? అబ్బ ఊరుకోండి, కావాలంటే మీరు చేసుకోండి. ఏమన్నా వద్దందా?
నేను అప్పుడే చెప్పానే, ఆడదెన్ని కబుర్లు చెప్పినా మగాడికి తలంచాల్సిందేని.
నో, నేను తల ఉంచను.
పెళ్లి కప్పుకున్నప్పుడే కొంత తలంచావు,
మూడు ముళ్ళు పడ్డప్పుడు మరికొంత ఉంచుతా,
మిగతా సగం శోభనం గదిలో.
No, nothing doing. వినండి, నా మెళ్ళో మూడు ముళ్ళు పడ్డం వరకే మా నాన్నకు కావాలి. కేవలం మా నాన్న కోసమే నేను పెళ్లి ఒప్పుకున్నాను. అతను పెళ్ళయ్యాక నన్ను వదిలిపెట్టిపోతే మా నాన్న ఏం చేయగలడు?
మీ నాన్న సంగతి సరే, పెళ్లి చేసుకున్న వాడిని నిన్ను వదులుతాడా అని.
నీ పిచ్చి గాని రేసు గుర్రంలా ఉంది, దాన్ని ఎందుకు వదులుతాడే? ఎందుకు వదలడు? పెళ్ళయ్యాక పాచి పని చేయించి అంట్లు తోమిస్తాను. దాంతో బాబోయ్ నాకు ఈ పెళ్ళాం వద్దు, ఈ సంసారం వద్దు అని పారిపోయేలా చేసి మన బ్రహ్మచారిణుల సంఘం పేరు ప్రతిష్టలు నిలబెట్టకపోతే నా పేరు రాజీ కాదు.
ఒరే ఒరే, మన హెచ్పి గారు వచ్చాడ్రా, లేవండి లేవండి.
ఒరేయ్, ఇక మేమంతా హెచ్పియేనా?
హెచ్పి ఏమిట్రా?
హెచ్పి అంటే హెన్పెక్టెడ్ రా నాయన.
ఒరే, మీరంతా హెచ్పి గాళ్ళు అయిపోతారు, పెళ్లిళ్ళు చేసుకోకండి అని లెక్చర్లు దంచావు.
అలా లెక్చర్లు చెప్పిన వాళ్ళేరా పెళ్ళం కొంగు పట్టు తిరుగుతూ ఉంటారు.
పొరపాటు అర్థం చేసుకుంటున్నారా? నేను మా బామ్మ కోసమే పెళ్లి ఒప్పుకున్నాను.
బామ్మ కోసం కాదురా, అందాల బొమ్మ కోసం.
ఒరేయ్, ఈ కాకమ్మ కబురు మాత్రం చెప్పమాక.
రే రే నన్ను నమ్మండి రా. నమ్మరా? అయితే సరే, మీరంతా నా శీలాన్ని శంకిస్తున్నారు కాబట్టి నా ప్లాన్ చెప్తున్నాను వినండి. నాకు పెళ్లి కావటం మా బామ్మకి ముఖ్యం, పెళ్లి అయ్యాక పెళ్ళాన్ని వదిలించుకోవటం నాకు ముఖ్యం.
ఏమిటో అర్థం లేకుండా మాట్లాడుతున్నావు? పెళ్ళైన తర్వాత నీ పెళ్ళాం నిన్ను వదులుతుందా?
వదిలితే మాత్రం మీ బామ్మ ఊరుకుంటుందా?
ఏం చేస్తుందిరా, నా తల అతను సరిపెట్టుకుంటుంది.
నాయన, బ్రతికుండగా పెళ్ళం మరో జన్మెత్తి నా ప్రారంధం మన్ని విడిచిపెట్టవరా తండ్రి.
అలాగా? నెల రోజులు తిరిగే లోపల నా పెళ్ళాన్ని రేషన్ కోసం క్యూలో నిలబెట్టి, సిటీ బస్సుల్లో తిప్పించి, జనరల్ హాస్పిటల్ మందులు తినిపించి, ఈ మొగుడు వద్దురా, ఈ సంసారం వద్దురా నాయనా అని పారిపోయేటట్టు చేయకపోతే
సాక్షులు పెట్టించి ఉమెన్స్ హాస్టల్ లంగాలన్నీ మొత్తం బట్టలన్నీ నీ చేత ఉతికిస్తాం.
ఇంక్లూడింగ్ వార్డెన్
నున్నగా గుండు కొట్టించి గాడిద మీద ఊరేగిస్తాం, జాగ్రత్త.
సున్నం బొట్లు పెట్టించి అంతేకాదు, బట్టలు ఊడదీసి బ్యాండ్ మేడంతో నడిబజారులో పరిగెత్తించి జనం చేత రాళ్లతో కొట్టిస్తాం.
ఓకే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి. అడుగో మన ఆదర్శ దైవం, మన బ్రహ్మచారుల సంఘం బాస్ ముందు ప్రమాణం చేస్తున్నాను. ఈ రోజు నుంచి సరిగ్గా నెల రోజులు తిరిగేలోగా నా సంసారాన్ని నాశనం చేసుకుని, నా పెళ్ళాన్ని వదిలించుకుని మళ్ళీ మన సంఘంలో చేస్తాను. It's a challenge.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః.
ఏమిటా చూపు? నీ వాలక మారిపోతోంది. వెర్రి మొర్రి వేషాలేకు. నీ దృష్టి పడిందంటే ఈ పెళ్లి పందిరి ఫైటింగ్ పందిరి అయిపోతుంది.
నిజమేనండి అయ్యా.
అలా నా వెనకాలే తిరక్కు, నేను నీకు బాకీ ఉన్నాను అనుకుంటారు.
అంతే కదండి అయ్యా.
ఏమిటంతే కదండి అయ్యా, వెళ్ళి దూరంగా తగలడు.
ఏమే, ఈ నవళ్ళు పట్టుకుని నీ వెనకాలే నడిస్తే నన్ను పెళ్లి కొడుకు అన్నయ్య అనుకోరే, చిత్తు కాగితాలు అమ్ముకునే చెత్త వెధవ అనుకుంటారు.
మళ్ళీ అనుకోవటం ఒకట
అంటే కన్ఫర్మ్డా?
బాబు, రోజులు అలా ఉన్నాయి.
ఏమండి కళ్యాణ్ రావు గారు?
అమ్మా,
మీరన్న ప్రకారం మా మరిదిని పెళ్లి ఒప్పించాం. మరి ఈ నవల?
అమ్మా, మూడు ముళ్ళు అలా పడగానే ముద్రను ప్రారంభిస్తాను. మీ నవల మీద ఒట్టు.
ఈ నవలకు కవర్ పేజీ?
కవర్ పేజీ నీకు బుద్ధి లేదయ్యా, బుద్ధి.
నీకు బుద్ధి లేదా? బుద్ధి.
అయ్యో, మీరెక్కడికండి? ఈ నవల వినటానికి ఎవరైనా వెతకాలి కదా, పదండి.
మీరెన్నైనా చెప్పండి, ఈసారి తప్పకుండా అతనే గెలుస్తాడు.
పిన్ని గారు బాగున్నారా?
బాగున్నానమ్మా.
అలా కూర్చున్నారండి.
అత్తయ్య గారు, మీరు ఇన్సూరెన్స్ చేశారా?
రండి రండి, కూర్చోండి.
ఇంతకీ మీరెవరు?
పెళ్లి కొడుకు మా మరిది. అవన్నీ ఇప్పుడు ఎందుకండి, ముందు నా నవల వినండి.
ఏమే ఏమే, మంగళసూత్ర ధారణ అయిన తర్వాత మొదలెట్టవే. పాప ఈవిడికి ఏమన్నా అయిందంటే అవతల మా తమ్ముడు పెళ్లి ఆగిపోతుంది.
మీరు నోరు మూసుకోండి. అయ్యో, మీరు వినండి.
అలాగేనమ్మా.
అప్పుడే తూర్పు దిక్కున తెలతెలవారుతుంది. సూర్యుడు తన శత సహస్ర కిరణాలతో.
నువ్వు లెక్క పెట్టావా శత సహస్ర కిరణాల్ని?
మిమ్మల్ని మూసుకోమన్నానా?
ఏమిటి
నోరు.
ఏదో సామెత చెప్పినట్టుంది.
సామెతన్నా చెప్పండి అయ్యా, లేకపోతే నాకు స్వేచ్ఛన్నా ఇప్పించండి అయ్యా.
అలసి సొలసి చెల్లెలు అక్క పక్కలోకి చేరితే ఆ అక్క ఆ చెల్లెల్ని తీసుకెళ్లి బావ పక్కలో పడేసిందిటే.
అప్పుడు ఆ బావ ఏం చేశాడంటయ్యా?
దులిపి వదిలిపెట్టాడు.
శ్రీమతి, ఇలా
ఏమిటండి?
అలా చూడు.
వాళ్ళిద్దరి మధ్య అదేమిటండి పాపం, ఆరుగంటి చీరలు ఆవిడ అలా నీళ్ళుక్కుపోయింది.
ఏం చేస్తాం, ఆవిడ నిస్సహాయరాలు. సుభద్రమ్మ గారు ఇందాక నుంచి ఆవిడ నవలతో బాధేస్తుంది.
ఏమండి, అరగంట నుంచి మా ఆవిడ కనిపించట్లేదు. మీకు కనిపించిందా సార్? మీకేమైనా కనిపించిందా?
ఏమే, ఈవిడ సమాప్తి అయిపోయేట్టుంది, తొందరగా సమాప్తం చదువు.
ఆ విధంగా రాధా గోపీలు ఆనందంగా కలుసుకున్నారు. ఏమిటి నవలా? ఆడదాని జీవితం ఐస్ ఫ్రూట్ లాంటిది.
నిజమే, ఐస్ ఫ్రూట్ మొదట్లో చల్లగా తీయగా ఉంటుంది, ఆ తర్వాత ఐస్ అంతా కరిగిపోయి పుల్లై గుచ్చుకుంటుంది.
ఆడదాని జీవితం పాలు కుట్టని చీర అంటే ఇంకా బాగుంటుందేమో. మీరు కూడా నవల్స్ రాస్తారా? మీకంటే బాగానే రాస్తాను.
ఏమేవు, ఈవిడ సంగతి పట్టించుకోండి, ఏమైపోతుందో ఏమిటో.
పిన్ని గారు, మీ ఆయన కాబోలు మీరు కనపడలేదని చాలా సేపు నుంచి వెతుకుతున్నారు, వెళ్ళండి.
నా తల్లి, నా తల్లి, చల్లగా నూరేళ్లు పసుపు కుంకుమతో వర్ధిల్లు తల్లి.
ముందు మీరు లేవండి అత్తయ్యా.
వెళ్ళండి.
అమ్మా.
ఎవరా మంగళసూత్రధారణ జరుగుతుంది, అందరూ రండి.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు.